అందరికీ నమస్కారం. మరి గడిచిన కొద్ది రోజులుగా అంటే సంవత్సరం పాటు దాదాపు 49 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకు చెందినటువంటి మరి విద్యార్థులు గురుకులాలలో వాళ్ళ తల్లిదండ్రులు మరి వీరు మమ్మల్ని కాపాడతారని చెప్పి ఆ గురుకులాలలో పంపితే మరి ఇప్పటికీ 49 మంది మరణించడం జరిగింది. మరి వారికి ప్రతి కుటుంబానికి మినిమం తక్కువలో తక్కువ 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రతి కుటుంబానికి ఇవ్వాలని ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించడం జరిగింది. ఈ నెల 2వ తారీఖున నేను గురుకులాల్లో మరణించిన ఎస్సీ విద్యార్థుల ఫోటోలతో సహా మరి అందులో మరణించినటువంటి విద్యార్థుల యొక్క నివేదికను నేను జాతీయ ఎస్సీ కమిషన్కి ఇచ్చిన. జాతీయ ఎస్సీ కమిషన్ వారు స్పందించి వెంటనే ప్రభుత్వానికి దీనిపైన నివేదిక ఇవ్వాలని చెప్పేసి వారికి నోటీసు సర్వ్ చేయడం జరిగింది. ఇది నోటీస్ ఇవ్వడం జరిగింది 15 రోజులలో ఇవ్వాలని. కానీ ఇంతవరకు వారికి ఎటువంటి జవాబు జాతీయ ఎస్సీ కమిషన్కి ఇవ్వకపోవడం వల్ల నేను మళ్ళీ మన సోమవారం రోజు వారిని కలిసినప్పుడు మళ్ళీ ఒక రిమైండర్ వారికి పంపడం జరిగింది. ఈరోజు సోషల్ వెల్ఫేర్ మినిస్ట్రీ బాజాప్తా ముఖ్యమంత్రి దగ్గరనే పెట్టుకున్నాడు, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ముఖ్యమంత్రి దగ్గరనే పెట్టుకున్నాడు, హయ్యర్ ఎడ్యుకేషన్ ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకున్నాడు. కాబట్టి మా పిల్లలకు మంచి భోజనం దొరుకుతుంది. మునుపు గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే ఇంకా మంచి భోజనం దొరుకుతుంది. గత ప్రభుత్వం ఇచ్చిన ఫెసిలిటీస్ కంటే ఇంకా మంచి ఫెసిలిటీస్ దొరుకుతాయి. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పుస్తకాల కంటే, టీచర్ల కంటే, బట్టల కంటే, కాస్మెటిక్ ఛార్జెస్ కంటే అన్నీ కూడా ఇంకా చాలా బాగా పెడతారు అనే ఉద్దేశంతో. ఎందుకంటే ఇవన్నీ కూడా మార్పు దిశగా నేను ప్రయాణం చేస్తా, నేను ముఖ్యమంత్రి అయితే నేను మార్పు తీసుకొని వస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు బాజాప్తా ఒక ముఖ్యమంత్రి దగ్గరనే ఒక విద్యాశాఖ, ఒక సాంఘిక సంక్షేమ శాఖ, ఈ రెండు శాఖలు కూడా ఆయన దగ్గరనే ఉన్నాయని అంటే మా పిల్లల బతుకులు బాగుపడతాయి, మా పిల్లల బతుకులు మారుతాయి అని చెప్పేసి ఈ 49 కుటుంబాలు మరి వారికి ఇవ్వడం జరిగింది. దాదాపు 1000 మంది ఇప్పటికీ మరి వివిధ అంటే ఫుడ్ పాయిజన్ వల్ల, ఎలుకల కాటు వల్ల, పాముల కాటు వల్ల, అపరిశుభ్రమైన పరిసరాల వల్ల, మరి ఫుడ్ కంటామినేషన్ వల్ల, విషపూరితమైన ఆహారం తినడం వల్ల ఈరోజు ఎప్పుడు చూసినా ఏదో ఒక హాస్పిటల్లో పదుల సంఖ్యలలో, వందల సంఖ్యలలో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరుగుతూ ఉంది. అవన్నీ మనం నిత్యం చూస్తున్నాం. కానీ ఈరోజు ప్రభుత్వం మరి మొన్న ఎప్పుడైతే నాకు రేవంత్ రెడ్డి గారు పసి పిల్లల పైన మరి ఎంతో శ్రద్ధ కలిగి మరి మొన్న సంధ్యా థియేటర్ల తొక్కిసలాటలో రేవతి గారు మరణించారు. వాళ్ళ కొడుకు మరి కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. దాని మీద ముఖ్యమంత్రి గారు ఎంతగానో శ్రద్ధ వహించి మరి ఆయననే ఒక ప్రశ్న అడిగిపించుకొని గంటల కొద్ది దాదాపు 3 గంటల పాటు ఆ బాబు విషయంలో ఆ బాబుకు న్యాయం జరగాలని, ఆ బాబు కుటుంబానికి న్యాయం జరగాలని, మరి దానిపైన నిర్లక్ష్యం వహించినటువంటి హీరోకు శిక్ష పడాలని మరి గుండెలు చించుకొని గొంతు పగిలే లెక్క మరి 3 గంటల సేపు మరి ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో భారతదేశం కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు మరి ఎందుకంటే అది pan India Pushpa 2 cinema pan India movie కాబట్టి ప్రపంచంలో అన్ని భాషలలో కూడా చూసేటట్టుగా హిందీ భాషలో కూడా, ఎందుకంటే పక్క రాష్ట్రం వాళ్ళకి అర్థమవుతుందో కాదో, నార్త్ ఇండియా రాష్ట్రాలకు అర్థమవుతుందో కాదో వాళ్ళకు కూడా అర్థం కావాలని చెప్పేసి మరి కేవలము మరి సినిమా తీసిన వారి నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ అలసత్యం వల్ల, థియేటర్ వల్ల నిర్లక్ష్యం వల్ల ఈరోజు వాళ్ళు ఈ బాబు మరణించిండు, ఒక కుటుంబం నాశనం అయిపోయింది అని ఆ బాబు విషయంలో ఎంతగానో ముఖ్యమంత్రి గారు ఆవేదన పడ్డారు, ఎంతగానో బాధపడ్డాడు. అంటే ఒక ప్రాణం కోసం, ఒక ప్రతి ప్రాణం కోసం వాళ్ళు సినిమా చూడడానికి పోయిన కుటుంబం విషయంనే, ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చూడడానికి వెళ్ళిన కుటుంబం మీదనే ఇంత శ్రద్ధ కలిగి ఉంటే మరి కేవలం ప్రత్యేకంగా ముఖ్యమంత్రిని మాత్రమే నమ్ముకొని ఈయన మాత్రమే మా పిల్లల బతుకులు బాగు చేయగలుగుతాడు, ఈయన మాత్రమే మా బిడ్డల బతుకులలో వెలుగులు తీసుకురాగలుగుతాడు అని నమ్మి రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే సాంఘిక సంక్షేమ శాఖ, విద్యాశాఖ, ఈ అన్ని శాఖలు ఈయన దగ్గరనే ఉన్నాయి కాబట్టి ఈయన మా బిడ్డల బతుకులు మారుస్తారని ఈయనను మాత్రమే నమ్మి ఆ బడులలో ఉన్న బడి పంతులను కానీ టీచర్లను కానీ ఎవరిని వాళ్ళందరికంటే ఎక్కువ నమ్మకం ఈయన మీద పెట్టుకుని బిడ్డలను పంపితే ఈయన ముఖ్యమంత్రి అయిన తెల్లారికెళ్ళి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఈరోజు నెలకు 2, 2, 3 చొప్పున ఈరోజు దాదాపుగా 49, నా దగ్గర ఉన్న రికార్డు ప్రకారం 49 మంది ఇవాళకి మరణించడం జరిగింది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు ఈ 49 మందికి మరి ప్రభుత్వం మరి ఏదైతే సంధ్యా టాకీస్లా మరణించిన అబ్బాయికి ఇంకా ఫస్ట్ పిటిషనర్ నేనే, వాళ్ళ న్యాయం జరిగింది అని నేను అనుకుంటున్న కొద్ది వరకు. ఇంకా వాళ్లకు అంటే ఆర్థికంగా కానీ తక్కిన స్టెప్స్ ఏం తీసుకోవాలనో పోలీస్ చట్టపరంగా వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతుండ్రు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు దాన్ని అడ్డం పెట్టుకొని మరి థియేటర్ల సినిమాలు ఆయన పెద్దలందరూ వచ్చి ఆయనకు అభినందనలు తెలియజేయాలని అనుకున్నారు. ఎందుకనంటే ఒక పసి ప్రాణం పైన ముఖ్యమంత్రి అంత ఆవేదన పడ్డాడంటే ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు సినిమా పెద్దలందరూ కూడా ఆయన కలిసి అభినందన తెలిపే పరిస్థితులలో ఈరోజు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలందరూ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబాలన్నీ కూడా నీకు వచ్చి అభినందనలు తెలపాలని, ఎప్పుడైతే ఈ 49 కుటుంబ మరణాలకు అంటే నీవే కారణమవుతావు, రేవంత్ రెడ్డి గారే కారణం. ఏదైతే మరి సంధ్యా టాకీస్లో మరణించిన రేవతి కుటుంబానికి ఏ విధంగానైతే అల్లు అర్జున్ బాధ్యుడని మీరు పేర్కొన్నారో, అదేవిధంగా నిన్ను నమ్మి వీళ్ళు వచ్చింది కాబట్టి వీళ్ళ కాపాడడంలో, వీళ్ళను సరి అయిన నాణ్యత గల ఆహారం ఇవ్వడంలో, నాణ్యతమైన పరిసర ప్రాంతాలు మంచిగా ఉంచడంలో కానీ, లేకుంటే అక్కడ వార్డన్ను పెట్టడంలో కానీ, లేకుంటే సరి అయిన ఏది వాళ్లకు వాతావరణం కల్పించడంలో కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విఫలమైనందువల్ల ఈ 49 మంది మరణాల కారణము 100% సాంఘిక సంక్షేమ మంత్రిత్వం ఒరగబెడుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనికి పూర్తి బాధ్యత వహించాలి. కాబట్టి ఈరోజు నేను NHRCకి ఇచ్చిన ఫిర్యాదులో చాలా రికమెండేషన్ చేసిన, దాదాపు 9 పేజీల రికమెండేషన్ నేను వారికి ఇచ్చిన. నేను అన్ని మీడియాలకు ఈరోజు ప్రతి మీడియాకు, ప్రతి ఎలక్ట్రానిక్ మీడియాకు నేను ఖచ్చితంగా పంపుతా. ఈరోజు చాలా ఇది మీరు దువ్వాడ దువ్వెన కన్నా, లేకుంటే మన విజయసాయిరెడ్డి గారి సాక్షుల కన్నా ఈరోజు ఈ 49 మంది మరణాలు మీకు ఇంకా ఇంపార్టెంట్ న్యూస్ అని మీరు అనుకుంటే ఈరోజు మహా టీవీ కానీ, TV5 కానీ, ABN కానీ, ఇంకా వేరే ఛానళ్ళు అన్నీ కూడా దీని మీద ఒక చర్చ పెడితే చాలా బాగుంటుందని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ 49 మంది చనిపోయిన వారు SC, ST, BC, minority ప్రాణాలకు మరి రేవంత్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా విలువ ఇస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. నేను ఇది అత్యాశ కూడా కాదు అని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు లైన్లలో నిలబడి ఓటేసిన వాళ్ళు వీళ్ళే. మీరు అంటుండొచ్చు, మేము మా పుణ్యానికి ఓటేసిండ్రా, 500 2000 రూపాయలు ఇస్తే ఓటేసిండ్రు, 500 రూపాయలు ఇస్తే ఓటేసిండ్రు, మేము సారా బస్తా ఇస్తే ఓటేసిండ్రు, ఈ SC, ST, BC, మైనార్టీని మాకు ఎవరు కూడా పుణ్యానికి ఓటేయలేదు అనే ఆలోచన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. అది చాలాసార్లు చాలా సందర్భాలలో కూడా అన్నారు. కానీ ఏదేమైనప్పటికీ మిమ్మల్ని నమ్మి మార్పు కోసం చాలామంది ఈరోజు డబ్బు కోసమే కాదు మార్పు కోసమని ఓటేసిండ్రు. అందువల్లనే మీరు ముఖ్యమంత్రి అయినరు. చనిపోయిన వారి కొన్ని వివరాలు నేను చెప్తున్నా. ఈ వివరాలు ఒకవేళ పూర్తిగా లేనట్టయితే, ఇంకా ఎక్కువ మంది చనిపోయినట్టు మీరు అనుకుంటే మీరు దయచేసి మీరు నాకు వివరాలు ఇవ్వగలరు. నా నంబర్ 9866323813 నా ఫోన్ నంబరు. మీరు దానికి వాట్సాప్లో కానీ SMS ద్వారా పంపగలరు. ముఖ్యంగా చనిపోయిన వారి వివరాలు నేను తెలుపుతున్నా. ఈరోజు Bhargavi Nalgonda, Akshita Karimnagar SC, Bhargavi SC, Nalgonda SC, Idunuri Uditti Warangal model స్కూల్లో, భావ్య యాదాద్రి భువనగిరి, వైష్ణవి యాదాద్రి భువనగిరి, అర్బాజ్ నిర్మల్ మైనార్టీ, క్యాస్ట్ కూడా చెప్తున్నా, Daggubati Vaishnavi Suryapet, Ashmita Suryapet SC, Maheshwari Adilabad ST, Venkat Nizamabad BC, Varshita Bhadradri Kothagudem ST, Tejaswini Bhadradri Kothagudem ST, Varshita Bhadradri Kothagudem ST, ఇంకో Varshita Adilabad SC, Venugopal Khammam minority, Prashanth Yadadri Bhuvanagiri ST, O Geetanjali Nalgonda BC, Yakaiah Hyderabad SC, Mahabubnagar SC, పేరు నా దగ్గర లేదు, వర్షిణి జనగాం ఎస్సీ, విజయశ్రీ జోగులాంబ కస్తూరిబా, శ్యామ్ కుమార్ సూర్యాపేట్ ఎస్సీ, అనురాధ మహబూబాబాద్ గురుకుల్, శ్రీవాస్తవ్ కరీంనగర్ గురుకుల్, బుర్రా లిడియా భద్రాద్రి కొత్తగూడెం ST, Bhadradri Kothagudem ST, Saraswati Srivastav కొత్త విజయశ్రీ, అనురాధ యాకయ్య, సందీప్ సిద్ధేశ్వరి, నందిని రంగారెడ్డి గురుకుల్, గుడాదిత్య జగిత్యాల మోడల్ స్కూల్, నందు హనంకొండ కస్తూరిబా, సరస్వతి సూర్యాపేట్ బీసీ గురుకుల్, నిహారిక భద్రాద్రి కొత్తగూడెం, గాయత్రి రంగారెడ్డి గురుకుల్, అనురాధ అనిరుద్, ఈయన పాము కాటుతో చచ్చిపోయిండు. Sorry, first Pooja Hanamkonda ST, Anirudh Jagtial Gurukul, Anuradha Asifabad ST, Chandana Nalgonda BC, Sandeep Jagtial model school, Siddheshwari Kamareddy Gurukul, Jitender Adilabad ST, Manisha Gadwal BC, Charan Mulugu ST, Swathi Rangareddy Kasturba, Shirish Nalgonda ST, Gangotri Adilabad ST, Ayan Nirmal BC, Nithyasri Jagtial Kasturba, Anjali Adilabad Kasturba, Swathi Rangareddy BC, Shailaja Asifabad, నిమ్స్లో చాలా రోజులు ఉన్నాయి, ఆసిఫాబాద్ ఎస్టీ, ఆత్రం పార్వతి ఆసిఫాబాద్ బీసీ ఎస్టీ. ఈమె జస్ట్ 3 అవర్స్ బ్యాక్, అంటే 3-4 గంటల క్రితం ఇంకో అమ్మాయి చనిపోయింది. ఈమె 9 ఇయర్స్ ఏమో ఉంది పాప, ఇప్పుడే లేటెస్ట్గా చనిపోయింది. ఆ పాప ఫోటో కూడా మీకు చూపెడతా. అంటే ఎక్కడ కూడా మరణాలు ఆగుతలేవు, అవి కొనసాగుతూనే ఉన్నాయి. ఎక్కడ కూడా ఆపే ప్రయత్నాలు జరుగుతలేవు. ఎక్కడ కూడా మా వంతు బాధ్యత మేము చేస్తామనే ఆలోచన ఎక్కడ కూడా ప్రభుత్వానికి లేదు. ఇది చాలా దురదృష్టం, చాలా శోచనీయం, చాలా బాధాకరం. ఈరోజు ప్రభుత్వం వెంటనే దీనిపైన ఒక చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. పాము కాటుతో చచ్చిపోతుంది, ఎలుక కాటుతో ఉన్నారు. ఇది నంబర్ విచిత్రంగా విచిత్రంగా మీరు చూడండి, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, నా దగ్గర వీడియోలు ఉన్నాయి.
Snake bite.
బయట రాకుండా చేసింది. ఒక ఉప ముఖ్యమంత్రి మీరు వచ్చేసారు, కలెక్టర్ గారు వచ్చారు. మళ్ళీ మీరు అధికారులకు ఇంత పర్యవేక్షణ చేస్తున్నారు చెప్పాల్సి వస్తాం. ఇంతమందికి ప్రాణాలు పోతున్నా అసలు నిర్లక్ష్యం ఎక్కడ జరుగుతుంది సార్? సార్ ఎక్కడ సార్ నిర్లక్ష్యం ఇక్కడ? అంటే పేద విద్యార్థుల ప్రాణాలు కనిపిస్తారా సార్? అలా ప్రాణాలు కావా సార్? మీకు కనిపిస్తారా సార్? ఇద్దరు విద్యార్థులు చనిపోయారు సార్ అక్కడ. ఒక తల్లి ఏడుస్తా ఉన్నారు అక్కడ. ఎవరు తీస్తారు సార్ ఇప్పుడు ఆ విద్యార్థుల కడుపుకోదు ఎవరు తీస్తారు? ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు కడుపుకోదు ఎవరు తీస్తారు సార్? చదువు ఏదో ఇంటికాడ పరిస్థితి బాగాలే కానీ గురుకుల చదివిస్తే ఇలా గురుకుల ఫుడ్ పాయిజన్ నుంచి పాము కాట్లకు గురైతే మరి ఎక్కడ చదువుకున్నారు సార్ ఇదే గరీబోళ్ళు? అధికారులు మీరంటే అధికారులు, మీ అధికారులు ముఖ్యమంత్రి గారు పిల్లలేమో మంచి మంచి కార్పొరేట్లు చదువుకుంటారు.
ఇది ఎలుక గరిచి.
నొప్పిగా ఉందా? కాలు కొంచెం ఊపు, కొంచెం ట్రై చేయి.
ఇగో చూసింది కదా, ఇదేమో ఎలుక గరిచి, ఎలుక గరిచి, వీళ్ళేమో పాము గరిచి. ఇవి ఎంత చిత్రంగా ఉందంటే నిజంగా ఈ రోజులల్లో కూడా ఈ విధంగా ఇంత ఇంత అంటే ఇంత ఇబ్బంది పడుతుండ్రు జనాలని అంటే నిజంగా ఇది విచిత్రమైన విషయం. పాములు గరుస్తున్నాయి, ఏది నాగరిక వ్యవస్థల పాములు గరుస్తున్నాయి, ఎలుకలు గరుస్తున్నాయి అని అంటే ఇంత నిర్లక్ష్యంగా ఎందుకుంటున్నారు? అత్యంత అవమీయ సంఘటన. తెలంగాణ ప్రభుత్వ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఎలుకలు కొరికి మంచాన పడ్డ విద్యార్థిని. ఖమ్మం జిల్లా దాయివాయిగూడెం బీసీ వెల్ఫేర్ హాస్టల్లో చదువుతున్న లక్ష్మీ భవానీ కీర్తి అనే విద్యార్థిని 15 సార్లు ఎలుకలు కొరికినాయంట. 15 సార్లు ఎలుకలు కొరికినాయి. అనేక సార్లు ఆసుపత్రిలో వచ్చినా ఎందుకు సరి అయిన వైద్యం అందించకపోవడంలో తీవ్ర అనారోగ్యం పాలై అనేక సార్లు ర్యాబీస్ వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల కాళ్ళు చచ్చుపడిపోయినాయంట. అర్థమైందా? ఎవరు దీనికి బాధ్యులు? కాళ్ళు చచ్చిపోయే పరిస్థితి ఈరోజు ఈ అమ్మాయికి వచ్చింది. కాబట్టి ఈరోజు నేను నా పిటిషన్లు నేను ముఖ్యమంత్రి గారికి కూడా ఇచ్చిన, మొన్న జాతీయ ఎస్సీ కమిషన్కి ఇచ్చిన, ఈరోజు మానవ హక్కుల కమిషన్కి ఇచ్చిన, దాని మీద ఈరోజు మీరు ప్రత్యేకంగా ఒక కమిషన్ వేసుకొని దానికి చైర్మన్ గారిని కూడా పెట్టుకున్నారు. నేను నా రికమెండేషన్ అన్నీ కూడా నేను పొందుపరిచి ఇచ్చిన, మీకు ఏం కార్పొరేట్లను బతికించే ప్రయత్నంలో ఉన్నారు. ఇక్కడ పాలన నడుస్తుందా, వ్యాపారం నడుస్తుందా నాకు అర్థమైతలేదు. పాలన నడుస్తుందా, సెటిల్మెంట్ నడుస్తున్నాయా నాకు అర్థమైతలేదు. ఈరోజు చిల్డ్రన్స్ డే అవుతుంది. చిల్డ్రన్స్ డే రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు లేకుంటే వీళ్ళ మన ఈ పిల్లలతోని ఏది గురుకుల పాఠాల పిల్లలతోని ఈరోజు కార్యక్రమాలు చేయాల్సింది పోయి ఆయన ఎవరితో చేసిందనంటే ఆ కార్పొరేట్ స్కూల్ పిల్లలతో చేసిండ్రు. కార్పొరేట్ స్కూల్ పిల్లలతోని ప్రోగ్రామ్ చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆయన పిల్లలతో చేయాలి కానీ మంది పిల్లలతో ఎవడైనా చేస్తాడా? మంది పిల్లలతో, మంది స్కూల్లో చదివితే పిల్లలతో చేస్తారా? ఈయన పిల్లలతో. ఎందుకంటే ఈయనకు తెలుసు వీళ్ళ స్కూళ్ళల్లో అంటే ఈ ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివేటోళ్లకు నేను వాళ్ళకి తలగ పెట్టుకోనికి నూనె ఇస్తలేను, కాస్మెటిక్ ఛార్జెస్ ఇస్తలేను, పళ్ళు దోమనికి పేస్ట్ ఇస్తలేను. కాబట్టి ఇగో ఇగో ఈ పిల్లలు,
फूफा जी पकौड़े खाने आ रहे हैं।
ఈ పిల్లలు ఎలా చదివిన వాళ్ళు? ఈ పిల్లలు మీ స్కూల్లో చదివిన వాళ్ళ?
First question by MLA Jasmita.
గౌరవనీయులైన అధ్యక్ష, ముందుగా నేను మన రూలింగ్ పార్టీ ఈ బిల్ ప్రవేశపెట్టినందుకు నేను అభినందనలు తెలుపుతున్నాను. కానీ ఇప్పుడు పాయింట్కి వస్తే మన తెలంగాణ ఒలింపిక్స్ లో ఎన్ని మెడల్స్ గెలిచిందో తెలుసా? 2024లో 0. 100కి 100 సార్లు 0. మన ఆర్యభట్ట కనిపెట్టిన సంఖ్యతో సమానం. సరే, మెడల్స్ రాలేదు పోనీ వదిలేద్దాము అంటే అసలు ఎంతమంది
ఓకేనా? ఓకేనా? వీళ్ళంతా కూడా ఎక్కడ చదివేటోళ్ళు? కార్పొరేట్ చదివేటోళ్ళు. ఈయన మంత్రి ఎవరైనా పన్ను కట్టే జీతాలు కట్టే ఇచ్చేటోళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ఎవరికి వెళ్ళి వస్తున్నాయి? ప్రజలకు వెళ్ళి వస్తున్నాయి. ఈరోజు నువ్వు ఎవరికి మంత్రివి? సోషల్ వెల్ఫేర్ మంత్రివి. నీ పాఠశాల నీ దగ్గర చదవాల్సిన పిల్లల మొత్తం వదిలేసి ఈరోజు కార్పొరేట్ పిల్లలతో చేస్తున్నావంటే నీ పిల్లలకు నువ్వు ఇస్తున్నటువంటి తరబీదు, నువ్వు కల్పిస్తున్న వసతులు, నువ్వు ఎక్కడ ఫెయిల్ అయినావు, నువ్వు ఎక్కడ విఫలమైనావు అని చెప్పేసి పూర్తిగా ఇక్కడ కనబడే పరిస్థితి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తక్షణం ఈ మరణించిన కుటుంబాలకు నిన్ను నమ్మి నీ పాఠశాలలలో, నీ విద్యాశాలలలో దాఖలు చేసిన పిల్లలు మోడల్ స్కూళ్ళు, గురుకుల స్కూళ్ళు, ఎస్సీ స్కూళ్ళు, బీసీ రెసిడెన్షియల్, మైనార్టీ రెసిడెన్షియల్ ఇవన్నిట్లల్లా నిన్ను నమ్మి అందులో కస్తూరిబా చేర్పిస్తే ఈరోజు వాళ్ళు మరణించారు. వేల మంది దవాఖానాల పాలవుతుండ్రు. ఇవాళకి నువ్వు ఒక్క రూపాయి వాళ్ళకు ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచే ప్రయత్నం చేయరు. ఒక్క రూపాయి పెంచుడు తర్వాత ఉన్న పైసలు కూడా ఇవ్వలేని పరిస్థితి. నువ్వు చేతగానో మరి ఎందుకు కూర్చోవాలి? నీ వల్ల కాకుండా నువ్వు ఎందుకు కూర్చోవాలి? అర్థమైందా? కాబట్టి నేను ఒకటే ఈరోజు నేను డిమాండ్ చేస్తుంది ఏంటంటే, తక్షణము తెలంగాణ ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షలకు తక్కువ కాకుండా వాళ్ళకి పైసలు ఇవ్వాలి, పెంచాలి, ప్రతి ఒక్క నష్టపరిహారం ఇవ్వాలి, కంపన్సేషన్ ఇవ్వాలి ఒకటి. రెండవది, ఈరోజు కాస్మెటిక్ ఛార్జెస్ వెంటనే విడుదల చేయాలి. మెస్ ఛార్జీ మినిమం 15 రూపాయలు పెంచాలి. ఇప్పుడు 36 రూపాయలు ఉన్నాయి. జైళ్ళ ఖైదీలకు 75 రూపాయల భోజనం పెడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు చెర్లపల్లి జైలు ఉన్నప్పుడు మరి రోజుకు 75 రూపాయల భోజనం అతనికి పెట్టిండ్రు. ఈరోజు భావి భారత పౌరుల పిల్లలు మరి 36 రూపాయలు వాళ్ళు తింటుండ్రు. ఎందుకంటే వాళ్ళు రేపు నేటి బాలలు రేపటి పౌరులు అన్నారు నెహ్రూజీ గారు.
కానీ మరి అటువంటి పిల్లలేమో 36 రూపాయల భోజనము 2016కెళ్ళి ఇయాటి వరకు మెచ్చార్జీలు పెరగకుండా అవే తిండి వాళ్ళు తింటా ఉన్నారు. ఈరోజు ఇన్ని సగటున ఇన్ని సార్లు రేట్లు పెరిగినా కానీ ఈరోజు వాళ్ళకి ఇయ్యలేదు. చెల్లపల్లి రేట్లు ఇంకా పెంచుతారు. ఎందుకంటే రేపు మరి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా జైలుకు పోవచ్చు, వాళ్ళ సొంటలు ఎప్పుడైనా జైలుకు పోవచ్చు, వాళ్ళ వేం నరేందర్ రెడ్డి గారు మళ్ళొకసారి జైలుకు పోవచ్చు. వాళ్ళ మంచి ఫుడ్ ఉండాలి అక్కడ. కాబట్టి అందులో పెంచాల్సిన అవసరం ఉన్నది. గవర్నమెంట్ స్కూల్ కంటే మేము పోము, మా పిల్లలు పోరు, మా మనవాళ్ళు పోరు. కాబట్టి అక్కడ పెంచాల్సిన అవసరం లేదు. పోయేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే. వాళ్ళు చచ్చినా మాకు పర్వాలేదు. ఒక ఎలక్షన్లప్పుడు వాళ్ళకు 2000 3000 ఇస్తాము, వాళ్ళకు క్వార్టర్ బాటిల్ హాఫ్ బాటిల్ ఇస్తాము, ఆడోళ్ళ కూల్ డ్రింక్ దాయిపిస్తాము, ఓట్లు వేసుకుంటాము, దాడతాము. ఇంతకు మించిన పని మాకు వాళ్ళతో లేదు. కాబట్టి మాకు జైళ్ళకు రేట్లు పెంచడం ఇంపార్టెంట్ కానీ మాకు వీళ్ళకు పెంచడం ఇంపార్టెంట్ కాదు. ఈరోజు మరి సంధ్యా థియేటర్ను అడ్డం పెట్టుకొని ఈరోజు సినిమా ల్యాండ్ మీద మరి పట్టు బిగించడం వల్ల ఈరోజు సినిమా పెద్దలంతా మరి ఆయన కాళ్ళ కాడికి తీసుకొచ్చుకునే ప్రయత్నం ఆయన చేసిండు, అందులో సక్సెస్ అయ్యిండు. కానీ అదేవిధంగా ఈరోజు పేద బిడ్డల మరణాలకు మాత్రం 100% రేవంత్ రెడ్డి కారణము. వాళ్ళకి ఎక్స్రేషియా ఇవ్వాల్సిందే. ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలే అని చెప్పేసి నేను పేర్కొంటా ఉన్నా. ఖచ్చితంగా కుటుంబాలతో సహా మేము రేపు సోమవారం, వచ్చే సోమవారం అంటే 30 తారీఖు, ఇవాళ 25, 30 తారీఖున మేము ఖచ్చితంగా కుటుంబాలన్నీ అందరూ ఆ అమరవీరుల స్తూపం దగ్గర రావాలని, మన డిమాండ్ కుటుంబాలకు, ఈ మరణించిన కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి మరి మేము ఆ రోజు అక్కడ ధర్నా పెడుతున్నాము. కాబట్టి ఖచ్చితంగా చనిపోయిన వారి కుటుంబాలన్నీ కూడా అందరూ కూడా, ఎందుకంటే ఇలా అన్ని క్యాస్ట్లు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి అమరవీరుల స్తూపం దగ్గరికి రావాలి. ఆ రోజు వచ్చి మన న్యాయమైన డిమాండ్లు ఎవరైతే కేవలం ప్రభుత్వ తప్పిదాల వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇంతమంది చనిపోయింది. కాబట్టి అవన్నిటి కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. కాబట్టి రేపు సోమవారం రోజున అందరూ ఈరోజు 30 తారీఖున ఉదయం 11 గంటల వరకు అందరూ కూడా రావాలి. మరి ఇప్పటిదాకా నేను చదివిన పేర్లల్లో మీ పేర్లు రాకుంటే ఖచ్చితంగా మీరు నా నంబర్కు, నేను ఇంతకుముందే నంబర్ చెప్పిన ఆ నంబర్కు వాట్సాప్ కానీ మెసేజ్ చేయాలని కోరుకుంటూ, ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.